పేరూరు గ్రామ లెక్క దాఖలాలోని సర్వే నెంబర్ నూట తొంభై ఏడు బార్ ఒకటి పాతకాల్వ వద్ద ఉన్న తమ భూమిని దౌర్జన్యంగా ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు పద్మజ విజ్ఞప్తి చేశారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
తర్వాత వచ్చి మేము కంప్లైంట్ ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాము. కానీ అక్కడ కోర్టులో దాని మీద కోర్టులో కూడా కేసు ఫైల్ చేశాము. అయినా కూడా సిఐ గారు, ఎంఆర్పల్లి సిఐ గారు దౌర్జన్యంగా మా మీద కేసు ఫైల్ చేస్తామని చెప్పి దౌర్జన్యంగా అతనే వచ్చి ల్యాండ్లో దిగి సర్వే చేయిస్తున్నారు. అసలు ఆ కోర్టులో సివిల్ కేసు జరుగుతున్నప్పుడు ఆ పోలీసు వాళ్ళు ఎంటర్ కాకూడదని చెప్పినా కూడా అతను దౌర్జన్యంగా మా మీద కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు.
రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో మేము కొన్నాం సార్. అప్పుడు తెలుగుదేశం పార్టీనే కదా సార్ ఉంది. ఎస్పీ సార్కి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది ఏమంటే వైఎస్ఆర్ పార్టీ హయాంలో వీళ్ళు కబ్జా చేసి వాళ్ళు మొత్తం స్వాహా చేశారని చెప్పారు సార్. కానీ మేము రెండు వేల పద్దెనిమిదిలోనే కొన్నాం సార్. కావాలంటే డాక్యుమెంట్స్ ఉన్నాయి చూడండి.
హేమంత్ ఆచార్య అనే అతను ఇల్లు కొనుక్కున్నాడు. హేమంత్ ఆచార్య అనే అతను మా దగ్గర ప్లాట్ కొనుక్కొని రెండు వేల పద్దెనిమిదిలోని ఇల్లు కట్టుకుంటే అతన్ని దౌర్జన్యంగా ఇంట్లో నుంచి బయట తరిమేసి
మీటర్ కూడా మార్చేస్తారు.
కరెంటు మీటర్ కూడా దొంగ డాక్యుమెంట్స్ పెట్టి వా అతని పేరుని తొలగించి వీళ్ళ పేరు ఎక్కించుకున్నారు. తరువాత సిఐ ఆధ్వర్యంలో రెవెన్యూ వాళ్ళకి వీళ్ళు పంపించడం జరిగింది. రెవెన్యూ వారికి సిఐ ఆధ్వర్యంలో సర్వే చేయమని పోలీసు వారే పంపించారు. పోలీసు వారి సమక్షంలోనే సర్వే చేయడం జరిగింది. దీని మీద మీరు ఏమైనా అడగదలుచుకుంటే మీడియా సోదరులు అడగచ్చు సార్.